చంద్రబాబు నాయుడు తర్వాత లోకేష్ గారు ఒకరికొకరు చాలా పొగుడుకుంటామన్నారు అనమాట వాన్ గిగా వాట్ డేటా సెంటర్ గూగుల్ని విశాఖపట్నం రప్పించేస్తామని చెప్పేసి ప్రజల్ని ఫూల్స్ అనుకుంటామన్నారు హిస్టరీ తెలిసి ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళే హిస్టరీని క్రియేట్ చేయగలుగుతారు ఓకే లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు ఫర్ గటింగ్ హిస్టరీ టూ థౌజండ్ ట్వంటీ త్రీ యూ గో బ్యాక్ ఇన్ ద సేమ్ గూగుల్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా ఆదానీతో త్రీ హండ్రెడ్ మెగా డేటా సెంటర్ని ఏర్పాటు చేయడం కోసం అని చెప్పేసి ఒక ఎంఓయూ చేసుకున్నారు ఎంఓయూ చేసుకున్న తర్వాత ఏమో అతనికి త్రీ హండ్రెడ్ ఏకర్స్ ల్యాండ్ అప్రూవ్ చేస్తారు శంకుస్థాపన చేశారు ఆదాని కూడా వచ్చారు గౌతమ్ ఆదాని కూడా వచ్చారు వచ్చి విత్ వన్ కండిషన్ ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ ఈస్ సేట్ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే నువ్వు డేటా సెంటర్ పెడితే నాకేం వస్తుంది అదొక గొడవను ఈరోజేమో ఒక సిటీకి కావాల్సినటువంటి వాటర్ ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం చేస్తే సిటీ అందరికీ నీరు ఎలా సప్లై చేస్తుంది అలా సప్లై చేస్తుంది అంతేనేది దానికి ఏం సెక్యూరిటీ లెటర్లు ఉండాలి అంతే నాకు కావాల్సింది ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేటింగ్ యూనిట్ ఏం పెడతాను సాఫ్ట్వేర్ కంపెనీస్ ఏం పెడతావు ఐటీ యాప్స్ ఏమి నిర్మాణం చేస్తావు దానికి ల్యాండ్స్ నీకు కావాలంటే నేను ఇస్తాను అని చెప్పి రెండు ఇరవై రెండు వేల జాబుల్ని ఎంఓయ్ చేసుకున్నారన్నమాట ట్రాన్స్పరెంట్ ఎంప్లాయ్మెంట్ లింక్డ్ అప్రూవల్ చూడండి నేను చక్కెం చేసే ట్రాన్స్పరెంట్ ఎంప్లాయ్మెంట్ లింక్ అప్రూవల్ ఇది చేయించుకున్నారు చూడండి ఇరవై రెండు వేల జాబులకి ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి బట్ దట్ వాట్ ఆన్ ద పేపర్ హెస్ బీన్ మేడ్ దట్ టు బి ఇంప్లిమెంటెడ్ బై ద కమింగ్ గవర్నమెంట్స్ ఈరోజు అది మళ్ళీ మార్చేసి ఈరోజు ఆదాని అంటే అన్ని ఆదానికి అండగడతా ఉన్నారని చెప్పేసి దాన్ని గూగుల్ అటాచ్ చేశారు ఎయిర్టెల్ని అటాచ్ చేశారు వన్ గిగా వాట్ అని చెప్పేసి ఈరోజేమో చెప్తా ఉన్నారు బట్ హౌ మెనీ జాబ్స్ యూ విల్ బి గివింగ్ ఐఎమ్ క్వశ్చనింగ్ ద లోకేష్ ఎందుకంటే ఈరోజు ఎక్కడైనా డేటా సెంటర్ ఉంటే ఉంటున్నాయి ఎక్కడ పడితే అక్కడే డేటా సెంటర్ పెడతా ఉన్నారు దాంట్లో పెద్ద గొప్ప ఏం కాదు ఎందుకంటే కంట్రోల్ యూనిట్స్ అన్నీ కూడా ఎక్కడో ఉంటాయి సింగపూర్ నుంచో లేదంటే మన హైదరాబాదు లేదంటే సిలికాన్ వ్యాలీయో అక్కడ నుండి ఆపరేట్ చేస్తారు ఏదైనా సరే కావాలనుకుంటే ఇక్కడ డేటా సెంటర్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే అక్కడి నుంచి ఆపరేట్ చేస్తారన్నమాట ఎవరు ఫిజికల్గా రానవసరం లేదన్నమాట మరి ఇక్కడ ఏం చేస్తారంటే ఓన్లీ ఆ యూనిట్ని కడతారు కట్టేటప్పుడు లేబర్ కావాలి ఆ లేబర్ని కూడా మేము లక్ష ఎనభై వేల మందికి జాబులు ఇచ్చేస్తాను చెప్పేసి నువ్వు చెప్పుకోవడం ఏంటి నాకు అర్థం కావట్లేదు దానికి ఇరవై రెండు వేల సబ్సిడీ ఏంటి నాకు అర్థం కావట్లేదు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు సబ్సిడీయా అపరంగ ఇచ్చేస్తే ఎవడైనా ఎత్తుకెళ్ళిపోతాడు పెళ్లి చేసుకోండి రారా బాబు అంటేనేమో బోళ్ళు ఎంచుతారు అమ్మాయిలో అని గుణగణాలు ఎంచుతారు చదువు పెంచుతారు వాళ్ళ అమ్మ నాన్న ఏంటి అత్త మంచిదేనా కాదని లేదురా ఈ అమ్మాయిని ఇస్తున్నానంటే ఎవడైనా ఎత్తుకెళ్ళిపోతాడు అంతే కదా ఇది కామన్ కదా నువ్వు ఇస్తానంటే ఎత్తుకెళ్ళిపోతున్నారు వాళ్ళు గూగుల్ ఏమైనా సరే అడుక్కున్న తినంటున్నాడా ఒక తొందర పిచ్చాకే వంద కోట్ల శాలరీ వేస్తావు అదన్నమాట ఆ కంపెనీ కొనుక్కోలేరా వాళ్ళ ల్యాండ్ని నువ్వే ఫైవ్ టీఎంసీ వాటర్ అంట ఫైవ్ టీఎంసీ వాటర్ అంటే ఎంత తెలుసు అండి ఈరోజు నాకు అర్థం కావట్లేదు మన విశాఖపట్నం అందరికీ సరిపోయే వాటర్ వన్ టీఎంసీ అంటే ఎంతండి థౌజండ్ మిలియన్ క్యూబిక్ ఫీట్ అంటే ఎంత తెలుసు అండి ఒక రెండు వేల మూడు వందల ఎకరాల్లోని ఒక అడుగు ఎత్తులోని ఒక అడుగు ఎత్తులో నీరు నిలవ ఉందనుకోండి రెండు వేల మూడు వందల ఎకరాలు ఒక అడుగు ఎత్తు నీళ్ళు ఉందనుకోండి అది ఒక టీఎంసీ అంట అంటే అలాంటి ఎన్ని ప పదివేల ఎకరాల్లోని ఒక ఒక అడుగు ఎత్తులో ఉండే నీరంతా ఎత్తుకెళ్ళిపోతాడండి అప్పుడంగా యాభై కోట్ల కేజీస్ యాభై కోట్ల టన్స్ కార్బన్ డైఆక్సైడ్ వదులుతుందట అంటే పదివేల కార్లు వదిలిన కార్బన్ డైఆక్సైడ్ ఇది వదులుతుందంట పదివేల కార్లు దీని కార్బన్ డైఆక్సైడు ఈ గాలిలోనికి వచ్చిన దాన్ని సబ్జ్యూ చేయాలంటే అరవై ఆరు లక్షల చెట్లు కావాలంట విశాఖపట్నం అరవై ఆరు లక్షలు లేవు అంటే ఎంత ఎయిర్ పొల్యూషన్ వదితావు అన్నారు మీరు ఇప్పుడు కరెంటుకి వద్దాం ఇదేంటి వన్ గిగా వాట్ ఇది అంటే మీరు దీన్నేమో బైట్స్ అంటాం ఇది గిగా వాట్ గిగా వాట్ అంటే కరెంట్ ఎనర్జీ కన్జంప్షన్ ఎనర్జీ కన్జంప్షన్ ఎంత వాడుతుంది అనేది వన్ గిగా అంటే ఎంతండి ఈరోజు మన భారతదేశం అంతా కలిపి నాలుగు వందల యాభై ఒక గిగావాట్స్ కరెంటు వాడుతుంది నాలుగు వందల యాభై ఒక గిగావర్స్ కాలుతుంది ఇది ఒకటే ఒక గిగావాట్ వాట్ కాల్చేస్తుంది అండి అంటే ఒక టౌన్ కాల్చేసేది అంటే విశాఖపట్నంలో పది లక్షల కుటుంబాలు ఉంటే పది లక్షల కుటుంబాలు వాడే కరెంట్ అంతా ఇది వాడుతుంది అంట మన పది లక్షల కుటుంబాలు కూడా లేవు అది తెలుసుకోవాలి ఇది విశాఖపట్నం అంత కరెంటు నువ్వేమో ఒక రూపాయి సబ్సిడీ ఇచ్చావంట ఇండస్ట్రియల్ కరెంట్ని కాదు ఇరవై ఐదు పర్సెంట్ ఏమో ల్యాండ్ సబ్సిడీ ఇచ్చేస్తా రేట్ తగ్గించేస్తామంట రిజిస్ట్రేషన్ ఫీజు లేదంట జిఎస్టీ లేదంట మరి ఇవన్నీ ఇచ్చేస్తే నాకు అర్థం కాదు ఏమవుతుంది విశాఖపట్నం నా ఆశ్చర్యం వేస్తా ఉందన్నమాట చంద్రబాబు నాయుడు లోకేష్ని ఎవ్వరని నమ్మొద్దండి దయచేసి నేను చెప్తున్నాను ఎందుకంటే ఈ యూనిట్ ఎక్కడ పెడతా ఉన్నాడంటే న్యాచురల్ రిసోర్సెస్ ఆఫ్ ది విశాఖపట్నం డిమాండింగ్ దట్ యూనైట్ ఆల్రెడీ ఎంఓయూ హస్ బిన్ మేడ్ బై ద జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ అక్కడ శంకుస్థాపన చేశారన్నమాట దట్ కాన్ బి వైలేటెడ్ అండ్ వన్ మోర్ థింగ్ ఈ యూనిట్ని తీసుకుని వెళ్ళి అమరావతిలో పెట్టుకుందాం అని చెప్పి ఆలోచించారు తండ్రి కొడుకు కానీ దిస్ నీడ్స్ సముద్రం సీ లైన్స్ వేస్తారు ఎక్కడికి పదమూడు కంట్రీలకి సింగపూరు మలేషియా ఆస్ట్రేలియా ఇలాంటి కంట్రీలకి సీ లైన్లో వేస్తారు కేబులింగ్ అంతా కూడా సో ఇటువంటిది ఫైబర్ కేబిలింగ్ అంతా చేస్తారు కాబట్టి సముద్రం కావాలి సముద్రం కావాలంటే విశాఖపట్నం కావాలి సో ఇవన్నీ దాచేసి ప్రజల్ని తప్పుదోవని పెడతా ఉన్నారన్నమాట సో అందుకే మేము ప్రశ్నిస్తా ఉన్నాము జాబ్స్ జనరేట్ చేయి వి విల్ హ్యాండోల్డ్ యూ వైఎస్ఆర్ చెప్ ఆల్వేస్ విత్ ద గ్రోత్ ఆఫ్ దిస్ కంట్రీ సిటీ మెయిన్లీ అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే ఈ పాలసీస్ అండ్ ప్రోగ్రామ్స్ ఈ రాష్ట్రాన్ని విశాఖపట్నం ఈ వాంట్స్ ప్రమోట్ ది విశాఖపట్నం ఎస్ అ గ్లోబల్ హబ్ బై ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏ నాట్ ఓన్లీ ఇన్ ఇండియా గ్లోబల్గానా ఏ ఇండస్ట్రీ అయినా ఏ డేటా సెంటర్ అయినా సరే ఏ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలంటే అది విశాఖపట్నం అయి ఉండాలని చెప్పేసి వైజ్లీ అతనేమో దీని మీద ఇంట్రెస్ట్ పెట్టారన్నమాట అలాంటి సిటీని ఈరోజేమో మీరేమో కావాలనుకున్న వాడికి ఏమో మేము ఎన్ని జాబ్స్ని ఇస్తావో నేను చెప్పు బట్ వీ డోంట్ బిలీవ్ లోకేష్ వి డోంట్ బిలీవ్ చంద్రబాబు నాయుడు వీ ది సుందర్ పిచ్చాయి ఆస్కిన్ టు మేక్ ఎ స్టేట్మెంట్ దట్ డిస్ మెనీ జాబ్స్ యూఆర్ గోయింగ్ టు క్రియేట్ అని చెప్పి ఆఖరికి ఇచ్చేది ఏంటంటే ఈ సెక్యూరిటీ జాబ్లు ఇస్తారు అంతేనే ఎందుకంటే ఈ కంపెనీకి సెక్యూరిటీ ఉండాలి అంతే తప్పించి ఒక వంద రెండు వందల మంది మెకానికల్ ఇంజనీర్స్ ఉండాలి సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు అక్కడ సాఫ్ట్వేర్ వాళ్ళు అక్కడ ఏమి ఉండరు ఉండరు అక్కడ ఎందుకంటే ఇది మెకానికల్ యూనిట్ నేను చెప్తా ఉన్నాను కదా ఇది ఒక ఇదొక ఇదొక గొడవనమాట మనం ఎలాగైతే గుంటూరుకి మనం ఏదైనా సరే వెళ్ళామంటే ఇప్పుడు ఇప్పుడన్నీ ఏకి అలాగే ఏమైందంటే ఎక్కువ కరెంట్ తాగుతూ ఉంది అన్నమాట ఎందుకు చేయనమాట ఎక్కువ కరెంటు తాగుతా ఉన్నాయి ఎక్కువ వాటర్ తాగేస్తూ ఉన్నాయి మన న్యాచురల్ రిసోర్సెస్ వాడిస్ ఇవన్నీ కూడా కానీ మనకేమో ఎంప్లాయ్మెంట్ ఇవ్వట్లేదు అన్నమాట